హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం లబ్ధిదారులకు అందించే 5 లక్షల ఆర్థిక సాయం చెల్లింపుల ప్రక్రియలో స్వల్ప మార్పులు కూడా చేస్తున్నట్టు గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వెల్లడించారు. మొత్తం మంజూరు చేసే మొత్తంలో కూడా ఎలాంటి మార్పు ఉండదని, కేవలం విడుదల చేసే షెడ్యూల్లో మాత్రమే ఈ మార్పులు చేశామని కూడా మంత్రి స్పష్టం చేశారు. ఇక చెల్లింపుల మార్పునకు కారణాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఈ చెల్లింపుల షెడ్యూల్లో మార్పు చేయడానికి ప్రధాన కారణం ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని జాతీయ ఉపాధి హామీ పథకంలో అనుసంధానం చేయడం. ఇళ్ల నిర్మాణంలో భాగంగా 90 పని దినాల వేతనం, వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం కోసం కేటాయించిన నిధులను కూడా లబ్ధిదారులకు అందించడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి కూడా ఇచ్చింది. ఉపాధి హామీ పథకం ద్వారా లభించే ఈ అదనపు ప్రయోజనం అంటే 90 రోజుల పని దినాలు మొత్తం, మరుగుదొడ్డి నిర్మాణం నిమిత్తం నిర్దేశించిన మొత్తం కూడా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా కూడా జమ అవుతుంది. ఈ నిధుల అనుసంధానం కారణంగా పరిపాలనా సౌలభ్యం కోసం చెల్లింపుల షెడ్యూల్లో కూడా మార్పులు అనివార్యమైందని కూడా మంత్రి అయితే వివరించారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం కింద 4 విడతలుగా బిల్లులు చెల్లిస్తున్నారు. మొదటి విడతలో భాగంగా బేస్మెంట్ వరకు నిర్మాణం పూర్తయిన తర్వాత 1 లక్ష విడుదల కూడా అవుతుంది. అయితే రెండవ విడతలో రూఫ్ లెవెల్ వరకు నిర్మాణం పూర్తయిన తర్వాత మరొక 1 లక్ష రూపాయలను కూడా విడుదలవుతుంది. అయితే మూడవ విడతలో భాగంగా ప్రస్తుతం స్లాబ్ వేసిన తర్వాత లబ్ధిదారులకు 2 లక్షలు కూడా చెల్లిస్తున్నారు. ఉపాధి హామీ నిధుల లబ్ధిదారుల ఖాతాలోకి నేరుగా కూడా జమ అవుతున్న నేపథ్యంలో స్లాబ్ పూర్తయ్యాక చెల్లించే మొత్తాన్ని 1,60,000గా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత మిగిలిన లక్ష విడుదల కూడా అవుతుంది. అయితే ఇవన్నిటిపైన కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి లబ్ధిదారులకు కూడా ఈ నూతన చెల్లింపు షెడ్యూల్ ను కూడా గమనించి ప్రభుత్వంతో సహకరించాలని కూడా కోరారు. ఈ పథకం ద్వారా తెలంగాణలోని నిరుపేదలకు సొంత ఇల్లు, మరుగుదొడ్డి, ఇక ఉపాధి రూపంలో కూడా 3 విడతలుగా కూడా ప్రయోజనం అయితే లభించనుంది. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.